మీ జాతీయ బీసీ దళ అధ్యక్షుడిని దుండ్ర కుమారస్వామిని మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం, బీజేపీ బీసీలను వ్యతిరేకమని చరిత్రలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఈరోజు బీజేపీ బీసీలకు పచ్చి వ్యతిరేకం, ఇది అక్షర సత్యం. ఈ అంశంపై మాట్లాడడానికి మీ ముందుకు రావడం జరిగింది. మనందరికీ ఈరోజు రాష్ట్ర ప్రజలకు కావచ్చు, దేశ ప్రజలకు కావచ్చు, బీజేపీ అనగానే అందరికీ గుర్తొచ్చేది బ్రాహ్మణ బనియన్ పార్టీ, బీసీల వ్యతిరేక పార్టీ. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చాక మనం గత 10 సంవత్సరాలు చూసినట్లయితే బీసీలకు ఏమైనా మంచి జరిగిందా అంటే అది సున్నా. బీజేపీ బీసీలను ఓటు బ్యాంకుగానే చూస్తుంది, అంతేగాని బీసీల సంక్షేమం కోసమో అభివృద్ధి కోసమో ఎప్పుడు పనిచేయలేదు. కొన్ని దశాబ్దాలుగా బీసీలు బీజేపీ చేతుల్లో వంచనకు గురవుతున్నారు. ఇది అక్షర సత్యం. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం బీసీ వర్గాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఉదాహరణ, మండల్ కమిషన్ నుంచి వచ్చిన ప్రతిపాదనల్లో ముఖ్యంగా చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్ కావచ్చు, లేకుంటే జనాభా దామాష ప్రకారం కులాల వారీగా జనాభా లెక్కలు తీయాలనే డిమాండ్ కావచ్చు, లేకుంటే కనీసం కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలనే డిమాండ్. ఈ మూడు డిమాండ్లను బీజేపీ వ్యతిరేకిస్తుంది. గత దశాబ్దాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాయి బీసీ సంఘాలు. మా ఆకాంక్షలు ఏది కూడా నెరవేర్చలేని పరిస్థితి. ఇప్పుడు బీసీలకు ప్రాణవాయువు లాంటి మండల్ కమిషన్ నివేదిక 1980లో సమర్పిస్తే 1993 వరకు అమలు నోచుకోలేదు. మండల్ కమిషన్ సిఫార్సు చేసిన 41 అంశాలు ఇప్పటికీ అమలవుతున్నాయి 3 అంశాలే. మిగిలిన వాటిపై ఈ 10 సంవత్సరాలలో బీజేపీ కనీసం దృష్టి పెట్టలేదు. ఈరోజు బీసీలకు అందవలసినవి దక్కకుండా అప్పుడు అద్వానీ, వాజ్పేయి లాంటి నేతలు కూడా అడ్డుకుంటే ఇప్పుడు ఎంతోమంది నేతలు తయారయ్యారు. ఇది అక్షర సత్యం. అగ్రకుల రాజకీయ పార్టీలు బీసీలపై జరిపిన కుట్రలను, బీసీలను వ్యతిరేకంగా అనుసరిస్తున్న విధి విధానాలను ప్రజల్లోకి తీసుకొని వస్తాం. బీసీల వాటా ఎవరు తింటున్నారో తేల్స్తాం. ఈరోజు బీజేపీ మతం పేరుతో రాజకీయాలు చేయడం అనేది సరైన విషయం కాదు. బీజేపీ పార్టీలో వాళ్ళ సిద్ధాంతాలను నమ్ముకొని ఉన్న ఎంతోమంది బీసీ నాయకులనే పట్టించుకోవడం లేదు బీజేపీ. ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం. బీసీలలో అనేక కులాలు స్వాతంత్రం వచ్చినప్పటి నుండి వెనుకబడే ఉన్నాయి. దానికి గల ప్రధాన కారణం రిజర్వేషన్ రాకపోవడం, కులాల వారీగా జనగణన లేకపోవడం.
ఈరోజు ముఖ్యంగా ఒక విషయం మనం గుర్తు చేసుకోవాల్సిన సందర్భం వచ్చింది. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా political power is the master key. కానీ బీసీలతో పల్లకిలను మోయించుకుంటున్నారు తప్పితే వారికి రాజ్యాధికారాన్ని దక్కనివ్వడం లేదు. ఇది అగ్రకులాల యొక్క కుట్ర. ఈరోజు పేరుకు బీసీ ప్రధానమంత్రి అని చెప్పుకుంటా ఉన్నాడు మోడీ గారు, గౌరవ ప్రధాని గారు. మరి తన పాలనలో బీసీలకు చేసింది ఏంటి? ఏమీ లేదు. బీసీల పట్ల కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తుంది. మరి ఇప్పుడు రానున్న ఎన్నికలలో బీసీలు బీజేపీకి తగిన గుణపాఠం చెబుతారు, చెప్పే సమయం కూడా ఆసన్నమైంది. ఇప్పుడు బడా బడా పారిశ్రామికవేత్తలకు లక్షలాది కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నారు. మరి బడుగు బలహీన వర్గాల పేదల సంక్షేమాన్ని విస్మరిస్తే ఎట్లా అని బీజేపీని ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు ఇటీవల విడుదల చేసిన బీజేపీ మేనిఫెస్టోలో కూడా బీసీలకు మంచి చేసే పథకాలు లేవు. 76 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో 70 కోట్ల మంది బీసీల ప్రజల వాటా బీసీలకు ఇవ్వరా అని ప్రశ్నిస్తున్నా. ఇప్పటికైనా బీజేపీ బీసీల అనుకూల వైఖరి అవలంబించి బీసీలకు చట్టసభలలో 50% రిజర్వేషన్లు అమలు చేస్తామని ప్రకటించాలి అని డిమాండ్ చేస్తున్నాను. బీసీలకు రావాల్సిన రాజ్యాంగపరమైన హక్కులను కల్పించకుండా మోదీ ప్రభుత్వం అణిచివేస్తుందని, బీసీల హక్కులను పరిష్కరించకుంటే కేంద్ర ప్రభుత్వం గద్దె దించుతాం. తస్మత్ జాగ్రత్త. జై బీసీ, జై పూలే.